Hi hello Sujatha, welcome to SV garden. ఇవాళ అయితే సాయిల్ మిక్స్ ఎలా కలుపుకుంటున్నాను, దీంట్లో ఏమేమి కలుపుతున్నాను అనేది వీడియో.
ఇవన్నీ అయితే మొక్కలు ఈ బాటిల్స్లో అంతకుముందు నాచు పువ్వులు పెట్టా కదా, టేబుల్ రోజ్ అవి. ఈ హ్యాంగింగ్ పాట్స్లో కొంచెం ఇండోర్ అవుట్డోర్ ప్లాంట్స్కి కొన్ని సంబంధించి పెట్టా కదా అవి. ఈ సన్నజాజి విరజాజి మొక్క, అలాగే ఇక్కడ మందారం ఉంది, చామంతి ఉంది, లిల్లీ ఉన్నాయి. వీటన్నిటిని అయితే మట్టి తీసేసుకుందాం. లైక్ చేయండి. ఇది మొక్క అన్నమాట. గట్టిగా అయిపోయి పువ్వులు పూయట్లేదు, అది దాని ఇది అనమాట. ఇదిగోండి ఇది చామంతి. చామంతి అని తీయపోతే ఇలాగే అన్నీ రాసేసుకుని ఒళ్ళంతా బుల్లుంగుంటా, అవి బాకిని ఈ బాకిని అని దురదని గోల గోల చేస్తా. ఇదిగో చూడండి, దగ్గరగా చూపిస్తున్నాను. గోంగూర పురుగు ఆల్రెడీ ఇక్కడది చచ్చిపోయింది. ఇక ఇట్లా మీద అంతా రాసుకుంటే దురద పుట్టకేమవుద్ది చెప్పండి. ఇది లిల్లీ. ఇదిగో ఆల్రెడీ పెట్టాను కానీ ఎందుకో అంత ఇది అవ్వలేదండి లిల్లీ. ఇదిగో ఇది ఎప్సమ్ సాల్ట్ అనమాట. ఇది మీషోలో తెప్పించాను. సాయిల్కి ముఖ్యంగా ఏమున్నా ఏమి లేకపోయినా వేపపిండి అనేది ఇంపార్టెంట్ అండి. అలాగే వచ్చేసేసరికి ఇదిగో వేపపిండి, ఎప్సమ్ సాల్ట్ సాయిల్లో ముందించుకోవడం వల్ల మంచిదని ఇస్తున్నాను. ఇదిగో ఇది వచ్చేసేసరికి వేపపిండి. సాయిల్ మిక్స్లో ఇవన్నీ కలుపుకోవటం వల్ల ఏమవుతుందంటే ఇది వ్యామ్ పౌడర్, మొలకలు అనేది బాగా వస్తుంది. ఇది ట్రైకోడర్మా విరిడి, ఇది ఫంగల్ ఇన్ఫెక్షన్స్ ఏమన్నా ఉంటే చనిపోయేలా చేస్తుంది అనమాట. ఈ కూరగాయ మొక్కలన్నిటికీ అయితే ఉపయోగపడుతుంది. సాయిల్ మిక్స్లు ఇవన్నీ వేసుకుంటానండి నేను. అలాగే వచ్చేసేసరికి ఇంకొకటి ఫ్రూట్స్ ప్లాంట్స్ ఉంటాయి కదా, ఫ్రూట్స్ ప్లాంట్స్కి సంబంధించింది. ఇది కూడా KNBio వాళ్ళదే. అది కూడా తెచ్చాను. బట్ ఇదైతే వేయట్లేదు, ఎందుకంటే ఫ్రూట్స్కి సంబంధించింది కదా, మామిడి మొక్కలు అలాంటి వాటికి కదా బాగా ఫ్రూటింగ్ వస్తుంది. అందుకని ఇది మాత్రం వేరుగా ఉంచుకుంటున్నా, ఇది వేయట్లేదు. ఇది ట్రైకోడర్మా విరిడి, నేలలో వచ్చే సూక్ష్మక్రిములు ఏమి ఉంటాయో అవన్నీ పోతే. మట్టి అయితే ఇదిగోండి 1:1 రేషియో, అంటే ఒకటి మట్టి తీసుకుంటున్నాను, ఇంకా ఒకటేమో ఎరువు తీసుకుంటున్నాను అనమాట. వర్మీ కంపోస్ట్ ఉంది కదా ఇంట్లో, అదే తీసుకున్నాను. ఇదిగోండి ఒక బాల్చాడు లెక్కన వేసుకుంటున్నాను నేను. అంటే ఈ మట్టి ఇక్కడ స్టోర్ చేశాం కదా, స్టోర్ చేసిన దగ్గర మాత్రమే కలుపుకుంటున్నాను. ఎందుకంటే ఏమన్నా ఇంకా దీంట్లో మిగిలినవన్నీ కింద మీద పోయి పోషకాలు ఇప్పుడు ఈ రోజుల్లో మనకి సాయిల్ మిక్స్లో కలుపుకునే KNBio వాళ్ళవి దొరకవు అనమాట అన్నీ. అందుకని జాగ్రత్తగా వాడుకోవాలి కదా ఆ మందులు అనేది, ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ అనేది, అందుకని చెప్పేసి. కానీ సాయిల్లో ఏమవుతుందంటే ఆల్రెడీ దీంట్లో కొంచెం ఇవి ఉన్నాయన్నమాట, ఫ్రూట్స్కి ఇబ్బంది కలిగించే పురుగులు కనిపించినాయి. అందుకని అయితే ఆ ఇన్సెక్ట్స్ చనిపోవడానికి ఇవన్నీ అయితే నేను వేసుకుంటున్నాను. ఇప్పుడు మనం మొక్క పెట్టాము అంటే సాయిల్లో ఇవన్నీ ఉన్నాయనుకోండి, మొక్క సర్వే అవ్వదు. అలాగే ఇంకా ఎంత మట్టి తోలించినా ఉపయోగమే లేకోకుండా పోతుంది అనమాట. అందుకని చెప్పేసి అయితే కొంచెం అంత కొంచెం అంత అయితే వేసుకుంటున్నాను. ఇవన్నీ కలిపి ఒక గుప్పెడు గుప్పెడు పరిమాణంలో అయితే వేసుకుంటున్నానండి. దగ్గర దగ్గర 2 బాల్చాలు అయితే కలుపుతాను. మీకు ఎలా తెలుస్తుంది అంటే ఇన్ని సంవత్సరాల నుంచి కాస్తంత అవగాహన ఉంటుంది కదండి, అలాగ ఉజ్జాయింపున వేసేసుకుని చేసేయడమే. అండ్ I mean ఎగ్జాంపుల్గా చూసుకుని వేసుకోవడమేనమాట. ఎంత ఉంటుంది అని మినిమం చేసుకుని దాన్ని బట్టి వేసుకుంటూ ఉంటాను. మ్యాక్సిమం అయితే ఇది ఇంచుమించు ఇప్పుడు నేను వేసింది దగ్గర దగ్గర అది చాలా వరకు ఒక 5-6 బాల్చాల వరకు సరిపోతుంది. కానీ మట్టిలో ఫంగల్ ఇన్ఫెక్షన్స్ అనేవి ఎక్కువ కనిపించడం వల్ల నెమటోడ్స్ అలాంటివి రాకుండా ఉండడం కోసం ఇవన్నీ అయితే నేను ముందే చేసుకుంటున్నా. తీరా మనం పాత మట్టి మార్చి కొత్త మట్టి వేసి దాంట్లో మళ్ళీ ఏదన్నా ఫంగల్ ఇన్ఫెక్షన్ వచ్చి ఆ మట్టి వల్ల సాయిల్ వల్ల మొక్క అనేది పాడైపోయింది అనుకోండి, వేస్ట్ కదా. చూసారా మట్టి ఎంత లూజ్ లూజ్గా ఉందో. సో దీంట్లో అయితే నేను ఇంక ఇసుక ఏమీ కలపలేదండి. ఇది ఎర్రమట్టి కాబట్టి దీంట్లో ఇసుక వాళ్ళు అనేది ఉంది ఆల్రెడీ, అందుకని ఇసుక అనేది కలపలేదు. ఈ బయో ఫర్టిలైజర్స్ అన్నీ మాత్రం కలిపేసుకున్నాను, కలిపి పక్కన పెట్టుకున్నాను. ఈ లోపు అయితే మనం already cool drink bottles and hanging pots, అలాగే తెచ్చుకున్న కర్డ్ బకెట్లో ఉన్నాడు అవి అన్నీ కూడా ఖాళీ చేసుకోవాలి కదా. ఖాళీ చేసుకున్నాం అనుకోండి ముందే సాయిల్ అనేది ఒకేసారి నింపేసుకోవచ్చు అనమాట. లేదు అంటే కొంచెం కొంచెం అలాగ ఒక్కొక్కటి బాటిల్ ఖాళీ చేసి ఒక్కొక్కసారి మట్టి పోసి బాటిల్ ఖాళీ చేసి మట్టి పోసి అది ఇబ్బంది కదా. అందుకని చెప్పేసి అయితే ముందే అన్నింటిలో మట్టి అయితే ఇలా తీసేసుకుంటున్నాను. ఈ బాటిల్ గార్డెన్ అనేది చాలా తక్కువ మట్టితోటి అయితే వస్తాయండి. ఈ ప్రస్తుతం అయితే టేబుల్ రోజ్ ఉన్నాయి కానీ ఇంక వేరే ఏదన్నా పెట్టాలని ఆలోచన. ఎందుకంటే టేబుల్ రోజ్ ఎక్కడైనా వచ్చేస్తుంది, దానికి ఇంకొంచెం ఏదైనా డెకరేటివ్గా మొక్క అనేది పెంచుకుందాము ఈ సాయిల్ మార్చిన తర్వాత అనేసి అనుకుంటున్నాను. మీరు కూడా అలాగే చేస్తారా? సాయిల్ మార్చుకున్నాకే చేస్తారా, మార్చుకోకుండా చేస్తారా? కమెంట్ చేయండి. నేనైతే మాత్రం మార్చుకోవడానికి ముందు దాంట్లో మట్టి అనేది తీసేస్తే మ్యాక్సిమం దీంట్లో ఇసుక పాళ్ళు కలిపాం కాబట్టి ఈ మట్టిని వేరే ఏదన్నా మొక్కకు ఉపయోగించుకోవచ్చు. అంటే మనకి నేల బురద నేల ఉన్నా పర్లేదు, ఈ కాస్తాయి అనే మొక్కలు ఉంటాయి కదా, అలాంటి మొక్కలకైతే ఈ మట్టి అనేది ఇచ్చుకుందామని నేను ఇలాగ 100 రూపాయల నల్ల టబ్లోకి మట్టిని అనేది తీసేసుకుంటున్నాను. మీరు కూడా అలాగే తీసేసుకోవాలి అనుకుంటే ఇలా ట్రై చేయండి. దీంట్లో ఆకులు అలవలు అన్నీ ఉన్నాయి. ప్లస్ మొక్క చూసారా, మట్టి చూసారా అసలు పడుతుందేమో, అంత గట్టిగా అయిపోయిందనమాట. అందుకని మెయిన్ ఏంటంటే మట్టి ప్రాబ్లం వల్ల ఎక్కువ మొక్కలు, ఇప్పుడు మొక్క అనేది ఎందుకు సర్వైవ్ అవుతుందండి? ఏరు వల్ల సర్వైవ్ అవుతుంది. ఆ ఏరు అనేది భూమిలోకి చొచ్చుకొని పోవడానికి ప్లేస్ లేకుండా గట్టిగా అయిపోయింది అనుకోండి మట్టి, మొక్కలు ఏం బతుకుతాయి కదా, సర్వైవ్ అవ్వలేవు కదా. అందుకని చెప్పేసి ఇలా లూజు లూజుగా ఉండాలన్నమాట మట్టి. కొన్ని కొన్నిటికైతే ఇసుకలో కూడా పెంచుకునే మొక్కలు ఉంటాయి, అవి అయితే మనకి ఇంకా అంత డెవలప్ అవ్వలేదు. కానీ ఇగోండి ఇది ఆల్రెడీ తీసాను వేరే కుండీలో, దాంట్లోంచి తీసి దీంట్లో పెడుతున్నాను అనమాట. చూడండి మట్టి చూసారా ఎంత మెత్తగా ఉండ నలిపితే ఇదైపోతుందో. ఈ మట్టి ఎర్రమట్టి అందుకండి పేరు మొక్కలకి. అలాగే వచ్చేసేసరికి కూల్ డ్రింక్ బాటిల్స్లో మట్టి అనేది కొంచెం అంత పరిమాణంలోనే పడుతుంది కాబట్టి ఈ బాటిల్ గార్డెన్లో కూడా సాయిల్ అనేది ఎక్కువ ఉండదు, అవసరం ఉండదు కాబట్టి బాటిల్ గార్డెన్ చేసుకోండి. ఎవరికైనా చాలా ఈజీగా చాలా తేలికగా ఇంట్లో కంపల్సరీ ఉంటాయి కదా, మనం ఎవరో ఒకళ్ళు పిల్లలు పెద్దవాళ్ళు కూల్ డ్రింక్స్ తాక్కోకుండా ఉండరు. దాన్ని బయటకి ఇస్తే ఏమొస్తుందండి, ఏమి రాదు. స్థలం ఉన్నంత వరకు అయితే ఇలా కూల్ డ్రింక్ బాటిల్స్తో ట్రై చేయండి. సాయిల్ తక్కువలో మనకి క్రాపులు అనేది కూడా మంచిగా తీసుకోవచ్చు. నేనైతే మీకు ఆల్రెడీ తెలుసు, పచ్చిమిరప వచ్చినాయి, గోరుచిక్కుడు వచ్చినాయి, చిక్కుడు వచ్చినాయి, ఈ ఏడు కనకాంబరాలు పూయడానికి సిద్ధంగా ఉన్నాయి. సో వాటర్ బాటిల్స్ అనేది చాలా బాగా పనిచేస్తున్నాయి. ఎవరైనా కూడా cool drink bottles, water bottles అనేది బాగా ట్రై చేయండి. వాటర్ బాటిల్స్ కన్నా కూల్ డ్రింక్ బాటిల్స్ స్టాండర్డ్ అండి. అవి మనం ఒకవేళ బయటకి ఇచ్చినా డైల్యూట్ అవ్వడానికే చాలా కాలం పట్టుద్ది అనమాట. ఓకేనా? ఇదిగోండి చక్కగా అన్నీ తీసేస్తున్నాను. ఎంత నీళ్లు తడిపినా ఎంత చేసినా సరే ఆ టైం వచ్చేసరికి ఇక అది ఎలాగా గడ్డగట్టేస్తుందేమోనండి. మనకు టైం వచ్చేసరికి అలా గడ్డగట్టేసింది సాయిల్ అంతా. తీయడానికి చాలా కష్టపడ్డా, అందుకే ఫార్వర్డ్ చేస్తే వాచ్ టైం కూడా లేదు కదా అని చెప్పేసి. ఇదిగోండి చూడండి, నిన్నగాక మొన్నే కలిపా, మట్టి అయితే లూజ్గానే ఉంది కానీ పువ్వు అనేది రాలేదనమాట దాంట్లో పెట్టింది. మెయిన్ ఏంటంటే మొక్క పెరగకపోవడానికి రీజన్ కూడా సాయిలే కాబట్టి ఈ పాట్లో ఉన్నటువంటి లిల్లీ మొక్క ఏదైతే ఉందో అది పెరగలేదు అన్నట్టు. చూడండి ఎంత మట్టి వచ్చిందో ఇంచుమించు. ఈ లిల్లీ బల్బ్స్ అనేది ఊరికూరికే పెరిగిపోతూ ఉంటాయండి ఈ బాటిల్స్లో. ఇంకా నెక్స్ట్ ఎక్స్పెరిమెంట్ ఏంటంటే I mean ఏం పెట్టాలనుకుంటున్నానంటే మామూలుగా క్యాప్సికమ్ ఉంటాయి కదా, క్యాప్సికమ్ కానీ లేదంటే వంగ మొక్క కానీ పెంచుకోవాలి అనేసి నా ఆలోచన అండి. అసలు ఆ లీటర్ బాటిల్లో వంగ మొక్క వస్తుందా లేదా అనేది ఎక్స్పెరిమెంట్ చేయాలి. ఎందుకంటే సాయిల్ తక్కువలో మిద్దె తోటదారులకి అని చెప్పేసి ఒక ఆయన ఉంటారు కదా, టమాటా అప్పారావు గారు అని ఆయన చెప్తారు. ఆయన అంతా కలిపి జస్ట్ 2-3 కేజీల్లోనే వ్యవసాయం అనేది టెర్రస్ మీద చేస్తారు. కాబట్టి నేను కూడా ఇంచుమించు నిదానంగా నిదానంగా అయితే అలాగ మార్చుకోవాలి అనుకుంటున్నా. ఒక ఫ్రూట్స్ ప్లాంట్స్కి మాత్రమే పెద్ద పెద్ద కంటైనర్లు ఉంచి మిగతా అన్నీ చిన్న చిన్నగా చేసుకుంటే కింద వరకు బాగా పడుతాయేమో అని ఆలోచనలో ఉన్నాను. కింద పెట్టే కింద పెట్టి పైన పెట్టే పైన పెడదాం అనేసి అండి. ఈ సాయిల్ అయితే డ్రాగన్ ఫ్రూట్స్ కానీ చెరుకుకు కానీ అట్లాగే మనకి నీరు ఎక్కువగా కావాల్సిన మొక్కలకు కానీ ఈ మట్టి అనేది సూటబుల్ అవుతుంది. దాంట్లో అందులో నిన్నగా మొన్నే కదా, I mean ఒక 1 or 2 months బ్యాకే కదా పోషకాలన్నీ కలిపాను. అవన్నీ ఇప్పుడు మనం బయట పాడేస్తే సాయిల్ అనేది వేస్ట్గా పోతుంది. కాబట్టి చక్కగా అయితే ఇంట్లోనే ఏదో ఒకటి యూస్ చేసుకోవాలనేసి ఆలోచనతో ఈ డబ్బాలోకి అనేది ఎత్తి పెడుతున్నాను అనమాట.
మట్టి సరిగ్గా లేదనుకోండి, మీకు వేరు వ్యవస్థ అనేది కూడా సరిగ్గా ఉండదన్నమాట. సో మట్టి సరిగ్గానే ఉంది, కానీ దానికి ఏదో లోపం అనేది ఉండడం వల్ల మొక్కలు అనేది కాయట్లేదు, పూయట్లేదు, కాయట్లేదు. కాబట్టి ఆ లోపాన్ని సరిచేసుకోవడంలో ఇది ఒక భాగం అనమాట. మట్టి అనేది ఒక భాగం. ఎందుకంటే నల్ల మట్టిలో ఎక్కువ ఫంగల్ ఇన్ఫెక్షన్స్ ఉంటాయి. ఎర్రమట్టిలో ఉండే ఫంగల్ ఇన్ఫెక్షన్స్ వేరు, దీంట్లో ఉండే వేరుకుళ్ళు వ్యవస్థ వేరు అనమాట. అందుకని చెప్పేసి అయితే తీసుకోవాలి. ఇది చూడండి, ఏరు వ్యవస్థ బాగానే ఉంది కదా అనుకున్నాం, కానీ సాయిల్లో గుల్లదనం అనేది లేదనమాట. పోరస్గా అనేది లేదు, అందుకని చెప్పేసి ఇట్లా ఉంది. ఇలాగైతే నేను మ్యాక్సిమం ఈ ఉన్న 100 150 ఉన్నాయో ఇంకా 200 ఉన్నాయో టబ్స్, ఈ టబ్స్ అన్నీ ఇదే పద్ధతిలో అయితే మార్చుకోవాలండి కదా. ఇది చూడండి, ఈ ఏరు వ్యవస్థ అనేది లాగేసాం అనుకోండి, కొత్త వేరు పుడుతుంది. అయ్యో వేరు పోతుంది అని చెప్పేసేసి మనం అది ఉంచేసాం అనుకోండి మొక్కకి, మొక్క అనేది సర్వే అవ్వదనమాట. మీకు అదే గుర్తు. ఎంతసేపు తీసినా రాలేదండి, ఇంచుమించు ఒక 5 నిమిషాలకు కానీ రాలేదు. నేను ఓవరాల్గా మట్టి అంతా తీసేద్దామనే చూశాను, కానీ అవ్వలేదన్నమాట. అందుకని అక్కడ వరకు అయితే కట్ చేసుకుని మొక్క అనేది పెట్టేసుకుంటున్నాను. ఇదిగో చూసారా ఎంత వేరు వ్యవస్థ ఉందో, కానీ మొక్క అనేది పెరగట్లేదు అనమాట. అంటే దాని లోపల మట్టి అనేది అడ్డంకిగా ఉంది కాబట్టి ఆ మట్టిని మనం ఇప్పుడు మార్చుకుంటున్నాం అనమాట. మార్చుకోవడం మామూలు తేలికే, ఆల్రెడీ తెలుసు మీకు. డ్రైనేజ్ హోల్ కోసం 2 రంధ్రాలు పెట్టుకున్నాం. ఆ రంధ్రాల చుట్టూ అయితే మనం ముందైతే నేను కొంచెం అంత చెత్త వేస్తానండి. మామిడి చెట్టు కింద కానీ ఈ చెట్ల కింద కానీ ఉన్న చెత్త వేసేసి దాని మీద అయితే ఈ మట్టి అనేది ఇచ్చుకుంటాను అనమాట. చూడండి, చూసారా, మీకు అర్థమై ఉంటుంది వాటికి మట్టి అనేది ఇదిగా లేదు, సాలిడ్గా ఉందన్నమాట. అది కొంచెం పోరస్గా ఉంటే మనకి మొక్కలు అనేది స్పీడ్గా సర్వే అవుతుంది. ఇది కొంతవరకు అయితే నింపుకుని, కొంతవరకు నింపుకుని మొక్క పెట్టేసేసి ఆ మొక్క పైన మళ్ళీ ఇంకొంచెం మట్టి అయితే వేస్తున్నాను. నేను అంతకుముందు చూసిన దాని ప్రకారంగానే ముందు రాళ్ళు అడ్డం పెడతా, తర్వాత చెత్త వేస్తా, తర్వాత మట్టి వేస్తా, తర్వాత ఏదైతే వేయాలనుకుంటున్నానో ఆ మొక్కలు అయితే పెట్టుకుంటాను అనమాట. ఇది కొంచెం ఎక్కువ కాలం ఉండే మొక్క కాబట్టి కొంచెం స్టాండర్డ్ కోసం ఈ నల్ల టబ్ అనేది ఇచ్చుకున్నానండి. చూసారు కదా, ఇది జాగ్రత్తగా పెట్టుకుని జాగ్రత్తగా వేసుకుంటే ఎంత పెద్ద మొక్క అయినా సర్వే అవుద్దండి. పెరుగుతానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మట్టికి ప్రాబ్లం లేదు కాబట్టి ఇంక మనం పోషకాలు అనేది ఇచ్చుకుంటూ ఉండాలి. ఇదిగో ఇక్కడ మందార మొక్క, మందార మొక్క కూడా చూడండి ఎంత ఫంగల్ ఇన్ఫెక్షన్ ఉందో.
అదిగో మిల్లీ బగ్స్ చెట్టు అంతా ఉన్నాయి. దాన్ని ఒకటి నివారణ మార్గం ఏంటి అనేది చూసుకోవాలి. ఇదిగో మట్టి అంతా అయితే గుమ్మరిచ్చేస్తున్నాను నేను. చూసారు కదా, ఇలాగ ప్రతి కుండి కూడా అంతేనండి. మట్టిలో ఏదన్నా మనం ఆల్రెడీ వేసినవి కానీ, లేకపోతే మట్టిలో గులకరాళ్ళు లాంటివి కానీ, రాళ్ళు లాంటివి, పెంకులు లాంటివి అలాంటివి కూడా ఉంటే తీసేసుకోవచ్చు, ఏమవ్వదు. ఇంకొక డబ్బా అయితే నింపుతున్నాను, అది కూడా ఇలాగే సేమ్ ప్యాటర్న్లో నింపాలండి. ముందైతే డ్రైనేజ్ హోల్ కోసం అని చెప్పేసి ఆ హోల్స్ ఏదైతే ఉన్నాయో వాటి దగ్గర రాళ్ళు లాంటివి పెట్టుకున్నాను. తర్వాత కొంచెం అంత చెత్త వరకు హాఫ్ వరకు కంపోస్ట్ అయిన చెత్త ఏదైతే ఉందో అది వేసుకున్నాను. తర్వాత మట్టి అనేది ఇచ్చుకున్నాను అనమాట. ఇదిగోండి ఇలాగా మీరు కూడా ఇలాగే చేస్తారు కదా, ట్రై చేయండి. చేయకపోతే ఇది ఏమైందంటే కొన్నప్పుడు మందార మొక్క అనమాట. మూడు కలిపి ఓ దాంట్లో పెట్టి 200కి ఇచ్చేసాడు. పెద్ద పెద్దది అరిచేయి అంత ఉంటాయి చూసారా పువ్వులు, 2 దోసిళ్ళంత ఉంటుందో చూసారా పెద్ద పువ్వు, ఆ పువ్వుల మొక్క అనమాట. అయితే ఇది ఏమైందంటే లోపల ఆడు ఇచ్చిన బ్లాక్ కంటైనర్లో పెట్టి ఇచ్చాడు కదా, అది ఉంచేసాను అనమాట. దానికి జల్లిలాగా ఉంది కదా పెరుగుతుంది అని చెప్పేసి, కానీ పెరగలేదు, చాలా విసిగిచ్చింది అనమాట అది. ఇగో చూసారు కదా అసలు ఎంతసేపు నుంచి తీస్తున్నానో రాలేదనమాట. చాలా గట్టిగా అంటే వేరు అంతా దాని చుట్టూ చుట్టూ పోయింది, అందుకని చెప్పేసి లేట్ అయిందనమాట. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. దీని మీద ఈ సాయిల్ మిక్స్ మీద కానీ, గార్డెన్ మీద కానీ ఏమన్నా చిట్కాస్ కానీ, యూజ్ అయ్యే టిప్స్ కానీ ఇవ్వండి, తప్పకుండా తీసుకుంటాను. అలాగే మంచి మంచి కామెంట్స్ అయితే పోస్ట్ చేయండి నాకు. ఇదిగోండి మా మొక్క అయితే మార్చేసాను. ఇది మందార మొక్క. చక్కగా ఈ కింద ఉన్నాయి కదా బాగా పోస్తున్నాయి ఉంటే, మళ్ళీ పైన ఉంటే పైన నీళ్ళు పోయిపోతే పాడైపోతూ ఉంటాయి. కాబట్టి సాయిల్ వచ్చింది కాబట్టి సాయిల్ వల్లనైనా మ్యాక్సిమం కింద అనేది అలవాటు చేసుకోవాలని నా కోరిక. ఈ పైన అయితే హాఫ్ కంపోస్ట్ అయిన కంపోస్ట్ వేసుకున్నాను. ఇదేనండి ఇవాళ వీడియో. ఇంకో వీడియోలో అయితే మళ్ళీ మంచి కంటెంట్తో అయితే వస్తాను. ఆఖరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. Bye bye.